Warangal Intezarganj police station పరిధిలో దసరా బతుకమ్మ పండుగ నేపథ్యంలో ప్రజలు దొంగల పట్ల జాగ్రత్తగా ఉండాలని, ముందస్తు జాగ్రత్తగా ఎలాంటి నేరాలు జరగకుండా ఆటోకు ఫ్లెక్సీ ఏర్పాటు చేసి మైక్లో ఆడియో మెసేజ్ ద్వారా అవగాహన కల్పించారు. మహిళలు బయటకు వెళ్లే సమయంలో రోడ్డుపై వెళ్తున్న క్రమంలో అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలని, విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు కనిపించకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు.
నిమిత్తం కాలనీలలో మరియు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు చైన్ స్నాచర్స్ దొంగలు ఉంటారు కాబట్టి తమ నగలు మరియు వస్తువులు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇట్లు ఇంతజార్గంజ్ పోలీస్ స్టేషన్. ప్రజలందరికీ ఇంతజార్గంజ్ పోలీసుల వారి విజ్ఞప్తి. దసరా బతుకమ్మ పండుగ సందర్భంగా ఎవరైనా వారి బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు ఇంట్లో విలువైన నగలు, డబ్బులు పెట్టకండి. బయట షాపింగ్ మార్కెట్ వెళ్ళినప్పుడు మొబైల్ ఫోన్స్, ఇతర వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. పిక్ ప్యాకెటర్స్ ఉంటారు. మహిళలు షాపింగ్ నిమిత్తం కాలనీలలో మరియు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు చైన్ స్నాచర్స్ దొంగలు ఉంటారు కాబట్టి తమ నగలు మరియు వస్తువులు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇట్లు ఇంతజార్గంజ్ పోలీస్ స్టేషన్. ప్రజలందరికీ ఇంతజార్గంజ్ పోలీసుల వారి విజ్ఞప్తి. దసరా బతుకమ్మ పండుగ సందర్భంగా ఎవరైనా వారి బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు ఇంట్లో విలువైన నగలు, డబ్బులు పెట్టకండి. బయట షాపింగ్ మార్కెట్ వెళ్ళినప్పుడు మొబైల్ ఫోన్స్, ఇతర వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. పిక్ ప్యాకెటర్స్ ఉంటారు. మహిళలు షాపింగ్ నిమిత్తం కాలనీలలో మరియు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు చైన్ స్నాచర్స్ దొంగలు ఉంటారు కాబట్టి తమ నగలు మరియు వస్తువులు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇట్లు ఇంతజార్గంజ్ పోలీస్ స్టేషన్.